ఏంటమ్మా అంత మంచు పడుతుంది ఇవాళ?
మంచు పడుతుందంటే చలికాలం వెళ్ళిపోతుంది కదా.
మొన్నటిదాకా తగ్గిపోయింది కదా.
వెళ్ళిపోయే ముందు చలి ఎక్కువ అయింది.
హుహు. నువ్వేం చేస్తున్నావు పొద్దున్నే?
వంట చేస్తున్నా నేను, ఇంకేం చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇంకా పొద్దున్నే లేసాను, చిన్నిబాబు క్యారేజ్ కడదామని. ఇంకా పొద్దున్నే ఏదో ఒకటి వండి దానికి క్యారేజ్ కట్టాలి కదండి. ఇంకా నిన్నైతే నేను రైతు బజార్కి వెళ్ళాను. రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అన్నీ తెచ్చేసానండి ఇంట్లోకి సరిపడా. లేకపోతే పద్దాక ఇక్కడైతే ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంకా అందుకని చెప్పి కూరగాయలు తీసుకొచ్చా. కూరగాయలతో పాటు ఇదిగోండి మష్రూమ్, మా వాళ్ళకి ఎంతో ఇష్టం అండి. చక్కగా తినేస్తారు వండితే. ఇంకా అన్నంతో కూడా పని లేదు, ఉత్తి కూర పెడితే తినేస్తారు చక్కగా. అందుకనే మష్రూమ్ తీసుకొచ్చా, మష్రూమ్ వండుదామని చెప్పేసి. మష్రూము ఎక్కువగా గ్రేవీ లాగా మసాలాలతో ఎక్కువగా కాకోకుండా ఎంతో సింపుల్గా టేస్టీగా మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా ఉండాలో నేనైతే ఇప్పుడు చెప్తానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఆయిల్ పెట్టుకున్నా. కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా జీలకర్ర వేసానండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక చక్కగా వేపుకుందామండి, వేగాలి. నేను ఒకే ఒక్క టమాటా వేసుకుంటా. అంటే కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం పుల్లగా అనిపిస్తుంది, బాగుండిద్ది కూర కూడా లైట్గా. మళ్ళీ ఒకటే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ టమాటాలు దాని టేస్ట్ని డామినేట్ చేస్తాయి, మళ్ళీ బాగోదు. అందుకని చెప్పి ఒక్క టమాటా కోసుకున్నా, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటైతే కోసుకున్నా నేను. దీనిలో చాలా రకాలు వండొచ్చండి. నేనైతే మామూలుగా చాలామందికి తెలీదు ఇది ఎట్లా వండుకోవాలి ఏంటి అని. అలాంటి వాళ్ళ కోసం ఎంతో ఈజీగా ఎలా వండాలని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఈ విధంగా వండుతున్నా. ఇది కూడా అద్దరిపోద్ది టేస్ట్, ఏ మాత్రం తీసిపోదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి టమాటా ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం టమాటా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుంటున్నా. అది కూడా వేసుకుందామండి. నేనైతే ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటా, తొందరగా మగ్గిద్ది టమాటా అనేది. కూరకు సరిపడా వేసేసానండి, మళ్ళీ మళ్ళీ ఇంకా వేసే పని లేకుండా. ఇప్పుడైతే ఒకసారి కలుపుకున్నాము. ఇదిగోండి టమాటా అయితే మగ్గిపోయింది. నేను ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం పేస్ట్ వేసుకొని ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేపుకుందాము.
మనం ఎంత సింపుల్గా చేసుకున్నా కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అయ్యి మనం చేస్తే కనుక ఆ కూర సూపర్గా ఉండిద్దండి. ఎలా పడితే అలా చేసేస్తే మళ్ళీ టేస్ట్ రాదు. ఇదిగోండి, ఇదైతే నేను అల్లం పేస్ట్ వేపేసుకున్నా. ఇప్పుడైతే మనం మష్రూమ్ వేసేసుకుందాము. ఈ మష్రూమ్ అనేది ఊరినే మగ్గిపోతుంది. నిన్న మార్కెట్లో అయితే బేబీ కార్న్ కూడా ఉందండి. మా ఆయన అయితే అది కూడా తీసుకో, రెండు కలిపి చెయ్యి అనేసి అన్నారు. ఇంకా నేనే తీసుకోలేదు, ఇంకా ఎందుకులే ఇది ఒకటే సరిపోతుందిలే అని చెప్పి. ఒకసారి కలుపుకుందాము. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటా అండి నేను. పసుపు కూడా వేసుకుంటే చక్కగా మగ్గిద్ది అనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది చక్కగా. పొద్దు పొద్దున్నే ఎవర్రా అబ్బా మసాలా కూర వండుతున్నారు అనుకుంటారు జనాలు, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి పసుపు అయితే వేసేసుకున్నా, చక్కగా కలిపేసుకుందాం. కలుపుకొని అయితే మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టాక చక్కగా మగ్గించుకుందామండి. ఇది మగ్గిన తర్వాత అప్పుడు కారం వేద్దాము. కొంచెం సిమ్లో పెడుతున్నా. ఓకే, ఇది మగ్గిన తర్వాత చూద్దాము ఫ్రెండ్స్. ఈలోపు అయితే కనుక మన వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
టైం ఎంత అయింది? 8:30 అయినా ఇంకా మంచిపోలేదు.
8 అయింది టైం, 8 అయింది.
హుహు. మష్రూమ్ కర్రీ వండి క్యారేజ్ పెట్టేస్తా. దొండకాయ వండమన్నట్టున్నాడు వాడు.
దొండకాయ రేపు వండుతాలే మరి, మష్రూమ్ వండేసుకుంటే బెటర్ కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే ఎక్కువ రోజులు. అందుకనే అది వండేస్తున్నా. దొండకాయ రేపు వండుతా. ఇంకా
వాళ్ళు రావన్నారు టైల్స్ చేసేవాళ్ళు.
రామన్నారు ఇవాళ, వాళ్ళు రేపు వస్తారంటే వాళ్ళు మంగళవారంగా, మంగళవారంతో మొదలు పెట్టాం మేము పని, రేపు వస్తాంలే అనేసి అన్నారు. ఇంకా సీలింగ్ జరుగుతుంది, ఆ టైల్స్ అయితే వచ్చేసినాయి. మరి ఇక వాళ్ళకి రేపు వచ్చినప్పుడు మరి మొదలు పెడతారు. మరి రేపు వస్తాడో నాతో గురువారం వస్తా అన్నాడు, మరి నీతో బుధవారం వస్తా అన్నాడా?
హ్మ్. బుధవారం స్టార్ట్ చేయి, నాకు లేట్ అయిపోతుందని చెప్పాడు.
లేట్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
నిన్న 2 ట్రిప్పులు దింపాడు. ఇంకో ట్రిప్ రావాలి టైల్స్. ఇప్పుడు వస్తాయి 10కి అన్నాడు.
వస్తే ఇంకా మొత్తం వచ్చేసినట్టే. అంటే వాల్స్ వరకు వచ్చినట్టే.
అదే బాత్రూమ్లు.
బాత్రూమ్లు, కిచెన్లు అవి.
కిచెన్లో కూడా పంపించాడా?
అవి వస్తే వాళ్ళు ఇంకో ట్రిప్ వస్తే మొత్తం వచ్చేసినట్టు. వాల్స్, కిచెన్లు, బాత్రూమ్లు, కిచెన్లు. ఫ్లోరింగ్ అయ్యాక తర్వాత తెచ్చుకోవాలి.
ఆ ఫ్లోరింగ్ ఈ అదే లోపల flooring, bathroom flooring, wash area
bathroom flooring ఇవన్నీ వచ్చేసినాయి. లోపల ఫ్లోరింగ్ ఒకటి రావాలి.
లోపలే ఒకటే వచ్చింది. వాష్ ఏరియా ఫ్లోరింగ్ కూడా పంపించాడా?
ఆ,
అయితే అవి ఒకటే రావాలి. ఇంకా టైల్స్ వేసేస్తే ఇంకా పెయింట్లు వేసి డోర్లు బిగించేయడమే, కంప్లీట్ అయిపోద్ది పని. ఆ పనే 2-3 లక్షలతో ఉంటుంది. ఏది పట్టుకున్నా అంతే. టైల్స్ వేయించడానికే 2 లక్షల దగ్గర అయిపోతుంది. ఇదిగోండి చూసారా, చక్కగా మగ్గిపోయి కూర అంతా అడుక్కెళ్ళిపోయింది.
చాలా వేసావు కదా దాకనండి.
అంటే అందరిలో వాటర్ కంటెంటే ఉండిద్ది అందులో ఎక్కువ. ఇది ఇంత పెద్ద ముక్క కోసినప్పుడు ఇందాక పట్టుకుంటే ఇది చూడండి ఎంత అయిందో.
చిన్నగా అయిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసుకుంటా. అసలు మామూలుగా స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో, మంచి స్మెల్ వస్తుంది కూర. ఇంకా చాలా వరకు మగ్గిపోయినాయి కాబట్టి వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఉత్తినే మగ్గిపోతాయి ఇవి, వాటర్ ఎక్కువ వేయ అవసరంలా. చూసారు కదా ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. రైస్లో తినేయచ్చు, లేదంటే కనుక చపాతీలో అయితే ఇంకా ఇరక్కొట్టేసిద్ది, ఇక తిరుగులేదు చపాతీలో అయితే. ఇంకోండి నేనైతే ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను, అంతే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. దగ్గరకు అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేద్దాం. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఆహా, చక్కగా దగ్గరగా మంచిగా రెడీ అయిపోయింది మనకి మష్రూమ్ కర్రీ అన్నది. సూపర్ అంటే సూపర్గా అయింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాం, కొంచెం అంటే కొంచెం. ఇది నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి, కొంచెం వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. నేను ఇది ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసానండి. కూర మాత్రం అద్దరిపోయింది అనమాట, అంత బాగుంది టేస్ట్. ఇదిగోండి ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఎక్కువే వాడతాను నేనైతే కూరల్లో. ఇదిగోండి ఒక్కసారి అయితే కలిపేసి ఆఫ్ చేసేస్తా. ఇదిగోండి చూసారుగా, అయిపోయింది. ఇది తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందన్నది మా ఆయన అప్పుడు చెప్తారు.
చిన్ని బాబుకి ఎంత గండం అయిపోయిందో రోజు ఏమన్నా తినాలంటే. టిఫిన్ తెచ్చినా ఏం తెచ్చినా నాకు అసలు వద్దంటే వద్దనేస్తాడు. ఈ మష్రూమ్ ఏమన్నా వండానంటే కనుక ఆ రోజు ఖచ్చితంగా మనం అడగకపోయినా తింటాడు వాడు, అంత ఇష్టం వాడికి. నిజంగా అదిరిపోయింది కూర మాత్రం. నాకు తెలుసు ఆడికే వచ్చేలా ఉంది కూర. కొంచెం పెడతా, మళ్ళీ పొద్దున్న అన్నమే పెడుతున్నారు, లంచ్లో కూడా అదే తింటాడు కదా అని మీరు అనుకోకండి. ఎందుకంటే వాడికి ఇష్టమైన కూర అయితే కంపల్సరీగా అదే తింటాడు. మళ్ళీ ఇంకా మళ్ళీ మనం ఏం పెట్టినా ఇక తినడు. చిన్నబాబు ఇదిగోదా. బాగుందా తల్లి మష్రూమ్ కూర? సైలెంట్గా తినేస్తున్నా.
బాగుంది.
చిన్ని బాబు చక్కగా తినడానికైనా సరే డైలీ అదే కూర వండేస్తే పోయిద్ది అనిపించింది. ఎందుకంటే తినడండి హడావిడి హడావిడికి వెళ్ళిపోతాడు, ఏం పెట్టినా తిండ అసలు పొద్దున్నే అలా వెళ్ళిపోతాడు ఖాళీ కడుపుతో. ఒక్కోసారి అయితే టై మర్చిపోతాడు, ఒకసారి షూ మర్చిపోతాడు, ఒక్కోసారి బ్యాగ్ కూడా మర్చిపోతాడు. చక్కగా తింటాడు మష్రూమ్ కూర కనుక వండామంటే, వేడి వేడిగా ఉంటే భలే తింటాడు అసలు ఇంట్రెస్ట్గా. అందులో ముక్కలన్నీ ఏరుకొని తినేస్తాడు చూడు ముందు. బాగుందా తల్లి? ఎలా ఉంది అట్లా?
సూపర్, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు.
అది కాదు నేను అన్నది, నాన్ వెజ్లా ఉండిద్ది కదా అది, తెలియదు అసలు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్.
మటన్లా ఉండిద్ది ఇది సేమ్.
నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వచ్చింది.
ఆకలేస్తుంది, బయటికి వెళ్ళాలి.
ఏం డైరెక్ట్గా పొయ్యి దగ్గరికి వస్తే అన్నం పెట్టని?
టైం లేదు, వెళ్ళాలి నేను.
సరిపోతుందా చూసుకో.
చాలు చాలు, ఒక ముద్ద తినేసి వెళ్ళి వస్తా, తొందరగా వెళ్ళాలి.
ఓకే.
మీరు తినరేంటి అప్పుడే?
మేము తింటాం. ఫస్ట్ నువ్వు తిను.
టిఫిన్ చేస్తారేంటి?
కాదు, అన్నమే తింటాం.
మధ్యాహ్నంకి వేరే కూర వండాలిగా అయితే.
ముల్లంగి పచ్చడి చేయను.
ఎంతసేపు? ఒక 5 నిమిషాలు తినేసి వెళ్ళిపోతాం. నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి ఏంటి కలుపుతుంటే?
దానిలో ఉన్న స్మెల్ టేస్ట్ అలాంటిది అనమాట.
మష్రూమ్ అయినా బాగుండిద్ది.
చీకటిగా పడుతుంది.
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది.
అవునా? అలా ఎక్సలెంట్గా ఉన్న కూర కంగారు కంగారు తినకూడదు, ఆస్వాదిస్తూ తినాలి.
మనకైనా ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్లు చాలా ఈసారి 4 ప్యాకెట్లు
4 ప్యాకెట్లు తెచ్చుకోవాలి ఈసారి. బాగుందా? నిజంగా బాగుందా?
సూపర్ ఉంది.
నిజంగా ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎంత బాగా వచ్చింది అనుకోలే నేను.
చాలా బాగుంది కూర, అదిరిపోయింది.
నాన్ వెజ్ ఎప్పుడైనా మిస్ అయితే కనుక ఇలా వండుకోండి, నాన్ వెజ్ ఆ ఫీలింగే రాదు.
నాన్ వెజ్ని మర్చిపోతారు.
నిజంగా సూపర్ ఉందబ్బా. ఇప్పుడు ఆయన తిన్న తర్వాత అది తినేస్తాను నేను. కావాలని మధ్యాహ్నం వేరే కూర వండుకోవచ్చు. అద్దరిపోయింది కూర అయితే. బాగుంది.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. కూర మాత్రం అద్దరిపోయింది, అసలు మాటలు లేవంతే. నిజంగా సూపర్ వచ్చింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకి ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.